హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
Weather గురించి మాట్లాడుతున్నారు.
ఆ,
ఫ్లైట్ పైకి వెళ్ళిన తర్వాత కింద ల్యా- మన రన్వే దగ్గర వచ్చే సమయంలో ఒక్కోసారి ఫాగ్ ఎక్కువ ఉంటుంది.
అవునండి.
ఫాగ్ ఎక్కున్నప్పుడు మనకు జీరో బేస్ రన్వే కనిపిస్తున్న లైట్స్ సిస్టమ్ ఉందా, లేదా ఇంకా మనం వెనకబడి ఉన్నామండి?
ఇప్పుడు మొదలేమో మనకు ఒక మన థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ మీటర్స్ వరకు ఫెసిలిటీస్ ఉండే.
ఉమ్.
ఇప్పుడు లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ వచ్చింది అంటే దాని ప్రకారంగా మనం జీరో విజిబిలిటీ కూడా ల్యాండ్ కావచ్చు.
అచ్చా.
కానీ దాని కొరకు, ఆ జీరో ల్యాండ్ అవటం కొరకు ఎయిర్పోర్ట్లో అటువంటి స్పెషల్ ఫెసిలిటీ ఉండాలి, ఎక్విప్మెంట్ ఉండాలి.
ఉమ్.
ప్లస్ ఎయిర్ క్రాఫ్ట్ మీద కూడా ఎక్విప్మెంట్ ఉండాలి.
ఉమ్మ్.
ప్లస్ ఎయిర్ క్రాఫ్ట్ మీద ఫ్లై పైలట్ కూడా క్వాలిఫై అయి ఉండాలి.
ఓ.
ఆ, అయితే నేను అప్పుడు ఎయిర్లైన్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడే ఇవి ఏ, ఒక ఢిల్లీలోనే స్టార్ట్ అయినాయి ఇట్లా. ఢిల్లీలో యూజువల్ మన ఫాగ్ ఉంటుంది కదా, లో విజిబిలిటీ ఉంటుంది.
అవును.
ఆడ ల్యాండ్ కావాలంటే ఆ- ఆడ వాళ్ళు అప్పుడు కొత్త ఎక్విప్మెంట్ పెట్టిండ్రు. దాని ప్రకారంగా అప్పుడు ఆరు వందల మీటర్స్, పన్నెండు వందల నుంచి ఆరు వందల మీటర్స్ వరకు తెచ్చిండ్రన్నమాట.
ఉమ్.
తర్వాత రెండు వందల మీటర్స్ తెచ్చిండ్రు.
ఆ.
ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఫిఫ్టీ మీటర్స్ కూడా ల్యాండ్ కావచ్చు అనమాట.
అచ్చా.
అంత సాఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ గ్రౌండ్లో ఉండాలి, అంత సాఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ ఎయిర్క్రాఫ్ట్లో ఉండాలి. Plus pilot should be qualified.
అది ఈ రెండింటి కంపేర్ చేసుకొని మేనేజ్ చేసుకునే కెపాసిటీ పైలట్కి ఉండాలి.
So అయితే అయితే నేనేం చేస్తాను, as instructor examiner I used to take the pilots on the flight సిమ్యులేటర్లో నేను ట్రైనింగ్ ఇస్తాను.
హుహు.
తర్వాత మళ్ళీ ఢిల్లీ పోయి ఢిల్లీ అటువంటి లో లో హైట్ వరకు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను అనమాట. ఎట్లా ఎక్విప్మెంట్ ఎట్లా యూజ్ చేయాలి, ఆటో ల్యాండింగ్ అని ఉంటుంది. ఆటో ల్యాండింగ్ మీద ట్రైనింగ్ మేము సిమ్యులేటర్లు ఇస్తాము. తర్వాత మళ్ళీ ఎయిర్ క్రాఫ్ట్ మీద కూడా ట్రైనింగ్ ఇస్తాం అనమాట. ఇచ్చి అప్పుడే we qualify that pilot, yes, he's qualified to land in bad weather at Delhi.
అచ్చా.
సో అట్లా ఎంతమంది క్వాలిఫై అయిందో వాళ్ళే ల్యాండ్ కావాలి, వేరే వాళ్ళు ల్యాండ్ కాదు.
హుహు. ఇప్పుడు సడన్గా వచ్చింది అనుకోండి సార్, ఇప్పుడు నా లెటోడు పైలట్ ఉన్నాడు, నాకు ఎక్స్పీరియన్స్ లేదు. ఆ టైంకి ఢిల్లీలోనో లేదంటే శంషాబాద్లోనో క్లౌడ్ ఎక్కువ వచ్చి లేదంటే ఫాగ్ ఎక్కువ వచ్చింది అనుకోండి. ఎయిర్పోర్ట్లో ఉంది ఎక్విప్మెంట్ ఉంది, పై ఎయిర్ క్రాఫ్ట్లో కూడా ఉంది ఎక్విప్మెంట్, కానీ నాకు ఎక్స్పీరియన్స్ లేదు, అప్పుడు ఏం చేయాలి?
Pilot cannot be permitted to go.
సడన్గా కొన్ని వస్తాయి.
No no సడన్గా ఉండదు, మన ఫోర్కాస్ట్ ఉంటుంది.
ఆహా.
ఫోర్కాస్ట్ ఉంటుంది. ఫోర్కాస్ట్ ప్రకారంగా వాడు చూస్తుంటారు అనమాట. నేను పోయే వరకు ఈ వెదర్ ఉంటుంది, ఆ this weather is expected అని ఉంటుంది, మనకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఆ.
దాన్ని బట్టి if the pilot is qualified, he'll go, otherwise he will not go.
హ్మ్.
If at all he goes, ఢిల్లీలో ఎన్నోసార్లు అయినాయి ముందడు.
హ్మ్.
ముందు ఏమవుతుందంటే ఈ ప్రైవేట్ ఎయిర్లైన్స్ వచ్చిన తర్వాత their pilots are not qualified for this auto landing and that low visibility landing. అయితే మా airline, Indian Airlines, Air India pilots land అవుతారు, వాళ్ళు కాకపోతారు అనమాట.
హ్మ్.
వాళ్ళు మళ్ళీ డైవర్ట్ అయ్యి లక్నోకు పోతారు, లేకపోతే జైపూర్ పోతారు, ఎట్లా పోతారు.
అవును.
అయితే ప్యాసింజర్స్ అడుగుతారు, "वो जहाज ల్యాండ్ हुआ, हमारा जहाज क्यों नहीं ల్యాండ్ हुआ" అడుగుతారు అనమాట.
ఆ!
అంటే అప్పుడు initial we to tell them saying that this is the requirement is that that one has to qualify himself to to land in this visibility.
హుహు. అచ్చా. హ్మ్.
వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్లో ఎక్విప్మెంట్ ఉండాలి. ఇప్పుడు గ్రౌండ్లో ఎక్విప్మెంట్ ఉంది, అది కామన్, అందరూ యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
కానీ ఒక్కొక్క ఎయిర్క్రాఫ్ట్లో ఉండొచ్చు, ఎయిర్క్రాఫ్ట్లో ఉండకపోవచ్చు.
అది ప్రైవేట్ ఎయిర్‌లైన్స్ ఉండకపోవచ్చు కదండీ!
ఆ అదే అంటున్నాను. అందుకొరకే మరి వా- వాళ్ళు ల్యాండ్ కాదన్నారు.
హుహు.
అట్లే ప్రైవేట్ ఎయిర్లైన్లో పైలట్స్ కూడా అప్పుడు ట్రైనింగ్ లేకుండే.
హుహు.
So they were not qualified to land.
Okay.
So that is how ఇప్పుడు మా ఇండియన్ ఎయిర్లైన్స్లో కూడా, ఎయిర్ ఇండియాలో కూడా అందరు పైలట్స్ వర్ not qualified.
హ్మ్.
సో అందుకొరకే నేను వాళ్ళని ఢిల్లీ తీసుకుపోయి, ఢిల్లీలో ఆ లో విజిబిలిటీ కండిషన్ వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి, I have to certify that he is fit to fly in this weather అని.
హ్మ్. హుహు.
అప్పుడే that pilot can go to such destination where the weather is bad.
Okay.
ఇప్పుడు మనకు తెలియకుండా వెదర్ సడన్గా అయిందనుకోండి, but he is not qualified, so he will go he will go to some other place.
అవును. హ్మ్. హ్మ్. హుహుహు.
ఇప్పుడు బాంబే నుంచి ఢిల్లీకి వస్తాడు. ఢిల్లీలో వాడు వెళ్ళినప్పుడు వానికి వెదర్ మంచిగా ఉండే, ఫేర్గా ఉండే, ఓ I can land అని వస్తాడు.
హ్మ్.
బట్ ఢిల్లీకి వచ్చిన తర్వాత the visibility is so bad that for which he is not qualified or his aircraft is not having the proper equipment, then he cannot land.
హ్మ్.
So he suppose to go somewhere else.
Jaipur, Lucknow.
Jaipur or Lucknow, these are the diversions అనమాట.
హుహు. సార్, ఇప్పుడు మీరు ఇందాక ఒక చెప్పారు అన్నమాట. ఏది జరిగినా పైలట్ మీద రెస్పాన్సిబిలిటీ ఉంటదని.
అవునండి.
అంటే రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందులో ఏమైనా తప్పులు చేయొచ్చా? అసలు రెస్పాన్సిబిలిటీ ఏముంటాయండి?
ఇప్పుడు ఒకసారి ఫ్లైట్ పైలట్ పోయి కూర్చుండి, if he has taken over the charge of the aircraft, అప్పటి నుంచి entire responsibility till he lands and hand overs the aircraft, the entire responsibility is on the commander.
హుహు.
Commander has to first check the aircraft.
హ్మ్.
మొత్తం ఆల్ అరౌండ్ పోతాడు, చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకున్న తర్వాత మళ్ళా ఇంజనీర్ పుస్తకం తీసుకొచ్చి ఇస్తారు. ఆయన కూడా అన్ని చెక్ చేసుకొని సర్టిఫై చేస్తాడు, this aircraft is fit for flight అని. అప్పుడు ఇతడు అన్ని ఒక్కొక్క ఐటెం చెక్ చేసుకుంటాడు. ఎయిర్క్రాఫ్ట్ దగ్గర పోగానే ఫస్ట్ చుట్టూ ఎయిర్క్రాఫ్ట్ చుట్టూ తిరుగుతాడు. మనం దేవుని గుడి కాడ పోతే ఎట్లయితే తిరుగుతామో అట్లా చుట్టూ తిరుగుతాం అనమాట.
<laughs> హ్మ్.
తిరిగి మొత్తం చెక్ చేసుకుంటాం, ఎక్స్టర్నల్ అంతా చెక్ చేసుకుంటాం. తర్వాత వచ్చి కాక్పిట్లో కూర్చుండి ఇంటర్నల్ చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్న తర్వాత ఇంజనీర్ బుక్ చూసుకొని దాంట్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా, ఏమైనా రిపేర్ చేసిండ్రా, ఎట్లా ఉంది ఎయిర్క్రాఫ్ట్ అని అంతా చూసుకొని అప్పుడు we accept the aircraft.
హుహు.
Engineer offers that this aircraft is fit for flight అని.
హ్మ్.
Then the pilot, after checking all these things, he accepts the flight.
హ్మ్.
అప్పటి నుంచి ఆయన రెస్పాన్సిబిలిటీ అనమాట.
హ్మ్.
మళ్ళీ ల్యాండ్ అయ్యి అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తే దానిక ఎంటైర్ రెస్పాన్సిబిలిటీ is his. ఈ
అంటే క్రాఫ్ట్ ఎయిర్‌క్రాఫ్ట్ చుట్టూ పైలట్ తిరుగుతారా?
తిరుగుతారండి.
కానీ ఇప్పుడు ఎక్కడ కనపట్లేదండి.
ఆ, లేదు లేదు లేదు.
ఆ!
See, మీ వాళ్ళు హాఫ్ అన్ అవర్ ముందు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు వస్తారు.
హ్మ్.
మీరు పోయే వరకు ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ మినిట్స్ ముందు మీరు పోతారు.
హ్మ్.
So might not notice, but sometimes మనకు విజన్ ఉంటుంది, ఎయిర్ క్రాఫ్ట్ అక్కడ ఉన్నది.
అచ్చా!
మనం ఆడ పెద్ద పెద్ద విండోస్ ఉంటే చూస్తుంటే there you can observe that this pilot has come అని.
హ్మ్. ఓహో! అంటే మస్ట్ అది.
మస్ట్, it's must అనమాట.
ఓహ్!
నేను when I was instructor or examiner ఉంటే, I used to see from the distance whether that pilot is doing the check or not.
హ్మ్. <chuckles>
ఒకసారి it is so happen, నాకన్నా మా ఫ్లైట్ కంటే ముందు మా ఫ్లైట్ కంటే ముందు ఆ ఎయిర్ క్రాఫ్ట్ వచ్చి ల్యాండ్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ ఎయిర్ క్రాఫ్ట్కు బర్డ్ హిట్ అయిందనమాట.
హ్మ్.
బర్డ్ హిట్ అయ్యి కొంచెం అది ఎలివేటర్కు హోల్ పడ్డది.
హ్మ్.
వాడు చూసుకోలేదు అనుకోండి. వాడు అసలు బేసిక్ ఇంజనీర్ చూడాలి. ఇంజనీర్ చూసి వాడు ఇది ఉన్నదండి, is not fit for flight అని చెప్పాలి. వాడు చెప్పలేదు. చూసిండు, సర్టిఫై చేసిండు. తర్వాత ఈయన పైలట్ ఎవరినైతే నేను చెక్ చేస్తున్నాం, అతడు కూడా పోయిండు, అంత తిరిగి చూసుకున్నాడు. చూసుకొని అతడు కూడా వచ్చాడు. నేను I was just watching.
హుహు.
So వాడు ఇంజనీర్ ఆఫర్ చేసిండు, వీడు పైలట్ యాక్సెప్ట్ చేసిండు.
ఆ!
చేసిన తర్వాత మీరు ఇద్దరు రాండి నా వెంబడి అని తీసుకుపోయి చెప్పిన, ఒకసారి మళ్ళీ తిరిగి చూడండి, ఎక్కడ ఏం డిఫెక్ట్ ఉంది.
<laughs> హ్మ్.
This aircraft is not fit for flight, how he has certified and how you have accepted it అని నేను చేసినమాట.
హ్మ్. హ్మ్. ఆ!
చేసి ఆ, వాళ్ళు తీసుకుపోయి చూపిస్తే they were surprised, "Sir, I don't know how how we missed ఇది" అని.
ఆ!
అంటే అలాగే, this is how accidents happen. If this aircraft would have taken off at the time of take off, due to that air pressure, that hole would have spread and it would have crash.
హ్మ్.
So అని I suspended engineer, I suspended captain also, both of them.
Captain? Okay.
అంటే అంటే యూజువల్గా అయితేనేమో the captain can only report, but since I was executive, I was a director, regional director, I had an authority to take action.
అచ్చా!
So I suspended both of them.
హ్మ్. Sir ఆ!
And they were crying, "Sir, ఇది బై మిస్టేక్ అయిపోయిందంటే." By mistake is a question of life and death of one twenty passengers.
ఆ!
Is a Boeing aircraft which carries one twenty passengers and you are taking risk of them అని ఇట్లా.
True. True. Yes. హుహు.
ఆ, అందుకొరకు ఆ డిసిప్లిన్ ఉంటేనే the safety will be maintain. లేకపోతే they they relax and they take it the things easy.
హ్మ్. కానీ ఎక్కువగా ఫ్లైట్ ఫ్లయింగ్ అయిన తర్వాత అన్‌ఫార్చునేట్‌లో ఇష్యూ జరిగింది. కొ- కొంచెం ల్యాండ్ అవుతున్నాం అని ఒక మెసేజ్ వస్తుంటుందండి.
అది
అంటే ఎక్కువ మైనర్ ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం, ఏ ఏ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది? అంటే బర్డ్ హిట్ అవ్వడం వస్తుందా, లేదా కొన్ని గేర్లు ప్రాబ్లం వస్తుంటాయి?
బర్డ్ హిట్ తోటి అయితేనో it can be small problem, it can be major problem also.
మ్మ్.
There are cases where due to bird hit major problem. Even నాకే ఒకసారి అయింది. నేను ఇక్కడ ట్రైనింగ్ ఫ్లైట్ చేస్తుంటే బోయింగ్ మీద హైదరాబాద్లోనే, నేను టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు నేను I was doing training of another captain, captain training ఇస్తున్నాను అనమాట.
ఎక్కడ? హ్మ్.
ఇస్తుంటే జస్ట్ ఇట్లా టేక్ ఆఫ్ కాబోతున్నాం, ఆ, ఒక బర్డ్ వస్తుంది.
మ్మ్.
అండ్ వాడు కో పైలట్ చూసి అన్నాడు, అంటే "సార్, బర్డ్, బర్డ్" అన్నాడు. నేను బయట చూసే వరకు బర్డ్ మా దిక్కే వస్తుంది.
మ్మ్.
సో వచ్చి ఇంజన్ సక్ అయింది అనమాట. ఎందుకంటే ఇంజన్ నుంచి ప్రెషర్ తోటి గుంజుతుంది కదా, సక్ అయింది. సక్ కాగానే ఇమీడియట్గా ఇంజన్ కట్ చేసిన. కట్ చేస్తే ఏమైంది, ఆ రెవల్యూషన్ తగ్గిపోయి డ్యామేజ్ తక్కువ అవుతుంది అనమాట.
మ్మ్. మ్మ్.
చేసిన చేసి I inform the air traffic control that I have problem, I have shut one engine and I will be coming on single engine to land, I need priority.
హ్మ్.
So వాళ్ళు ప్రియారిటీ ఇచ్చారు, నేను పోయాను అనమాట. అయితే అది ఎంత పెద్ద మన పంతరాగా అంటాం, ఈ డెడ్ యానిమల్స్ తింటే చూడండి, పెద్ద.
హ్మ్. అవును.
అదే మన గద్ద రాంబాదు అంటాం.
రాంబంది అంటాం. అది సరి ఒకసారి ఇట్లా టేకాఫ్ కాదు, ఇట్లా ఇట్లా అనిపోయి కొంత దూరం పోయి ఎయిర్ క్రాఫ్ట్ కాదు కొంత దూరం పోయి టేకాఫ్ అయినట్టు అది టేకాఫ్ అయితే అంత పెద్దది అనమాట. అది హెవీ ఉంటుంది.
ఆ!
అది దాదాపు ఒక I can say మన రెండు మూడు కోడలు, ఇది కోడలు కలిస్తే ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్ ఉంటుంది అనమాట అది.
ఆ! హుహు.
అయితే నేను ల్యాండ్ అయిన తర్వాత ఇంజనీర్ వచ్చిండు. వాళ్ళు ఆ ఇంజన్కు వాళ్ళు నిచ్చెన వేసుకొని ఎక్కాలి. ఎక్కి చూసే వరకు అది ప్రాణంతో ఉన్నది, కానీ వెంటనే కాలిపోయినాయి అనమాట.
హ్మ్. ఆ!
అయితే వీళ్ళు తీయబోతే అది పొడవబోతుంది, వీళ్ళని పొడవబోతుండే ప్రాణం ఉన్నది దానికి.
ఆ! ఆ!
అయితే వీళ్ళు రెండు కట్టెలు తీసుకొని కింద పడేసిండ్రు.
ఆ!
కింద పడేసిన తర్వాత దాన్ని కొట్టి దాన్ని ఎంత పెద్దగా ఉందన్నమాట, నైన్ ఫీట్ దాని యొక్క వింగ్ టు వింగ్ లెవెల్ అంత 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 పెద్దది అది.
అబ్బో! ఆ! ఆ! ఓకే.
అయితే దాన్ని పూనాలో ఒకటి బర్డ్ ఇలా కంప్లైంట్ చేసేది ఉంటుంది ఒక వాళ్ళ డిపార్ట్మెంట్, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నమాట. ఇంత సైజ్ బర్డ్ ఉండే, ఈ బర్డ్ ఇది పంతరాగనా లేకపోతే గద్దనా లేకపోతే కాక్యా అని మనం ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అట్లా అంత రిపోర్ట్ ఇచ్చినాము. ఇంజనీర్ చెక్ చేసాడు.
హ్మ్.
చెక్ చేసిన తర్వాత మళ్ళీ వాడు టెస్ట్ చేసి చూసి ఇంజన్ నడిపించి everything is good, you can fly again.
హ్మ్.
So I continued my flying training.
అచ్చా!
అయితే అప్పుడు ఆ చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉంటారో నాకు ఒక పెద్ద అప్రిషియేషన్ లెటర్ ఇచ్చారనమాట.
హ్మ్.
But your presence but your presence of mind but for your presence of mind and quick action you this engine would got damage and that would have cost about ten crores.
హ్మ్. హ్మ్. Oh!
So what you earn you in your life time you have saved for the airline అని నాకు పెద్ద అప్రిషియేషన్ లెటర్ ఇచ్చిందనమాట. సో అటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి.
సస్ ఓకే.
సో అప్పుడు it's pilot discretion.
హుహు.
ఓసారి మనం ఐదారు బర్డ్స్ వచ్చినాయి అనుకోండి, మనం ఎంత ఎంతైనా we cannot avoid.
హ్మ్.
Sometimes it it damage happens and can can create serious problems also.
Okay.
But అదంతా యూజువల్గా birds only ten twelve thousand maximum fifteen thousand వరకే ఉంటాయి, అంత అంత పైన ఉండే అనమాట ఇక.
హ్మ్. హుహు.
అందుకొరకే till we fly to that high, ఇవాళ రేపు ఆ బర్డ్స్ని అవాయిడ్ చేసిన కొరకు మన ల్యాండింగ్ లైట్స్ ఉంటాయి కదా, అవి ఆన్ చేసి పెట్టుకోవాలి.
హ్మ్. హుహు.
Is now it has become a rule that any aircraft has to take off till he crosses minimum ten to fifteen thousand feet, he should keep the landing lights on so that the birds కూడా దూరం చూసి అవాయిడ్ చేస్తాయి అనమాట, అలర్టింగ్ అనమాట.
హ్మ్. హుహు. ఓకే.